సిద్ధపాటు అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైన దేవుని సంగతులను క్రమముగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ప్రభువు రెండవ రాకడ కొరకు కనిపెట్టుచూ ఉన్నటువంటి మనము ఉపకారమును ధర్మమును చేయడం మరిచిపోకూడదని పరిశుద్ధ గ్రంథంలో సూచింపబడింది. మన చుట్టూ ఎందరో ఆపదలో ఉన్నప్పుడు, ఇబ్బందులలో ఉన్నప్పుడు వారికి మనము చేయదగినటువంటి సహాయమును చేయటం మర్చిపోకూడదు. ఎందుకంటే ఇది దేవుడు మనకు అప్పగించినటువంటి ఒక బాధ్యత. ఉపకారము చేయడం, ధర్మము చేయటం, ఇవన్నీ కూడా దేవుడు మనకు అప్పగించిన బాధ్యతలు. వీటిని మనము మర్చిపోకూడదు. ఏదో ఒక కాలంలో ఏదో ఒక ధర్మాన్ని మనం చేసాం, ఆ తర్వాత ఇక దాని మీద మనము దృష్టి లేకుండా ఉన్నట్టు ప్రవర్తించకూడదు. మన జీవితకాలం అంతా కూడా ఈ విషయాన్ని ఎల్లప్పుడూ జ్ఞాపకంలో ఉంచుకోవాలి. ఆపన్న హస్తం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి పట్ల మనము దయార్థ హృదయాన్ని కలిగి ఉండాలి. చేయదగినటువంటి సహాయాన్ని ఎల్లప్పుడూ మనము జరిగించాలి. పరిశుద్ధ గ్రంథంలో ఈ విషయమై వ్రాయబడినటువంటి వాక్య భాగాన్ని ఇప్పుడు మీకు జ్ఞాపకం చేస్తాను. పౌలు గారు హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 13వ అధ్యాయము 16వ వాక్యాన్ని చూడండి. పౌలు గారు హెబ్రీలకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 16వ వాక్యం, ఉపకారమును ధర్మమును చేయ మరచిపోకుడి, అట్టి యాగములు దేవునికిష్టమైనవి. మరచిపోవద్దంటున్నాడు ఇక్కడ. ఉపకారమును ధర్మమును చేయ మరచిపోకుడి అంటే ఎల్లప్పుడూ జ్ఞాపకంలో ఉంచుకోవాలి, దృష్టిలో ఉంచుకోవాలి. నేను సహాయం చేయాలి, నిజముగా ఆపదలో ఉన్నటువంటి వారికి నేను సహాయాన్ని అందించాలి అనేటువంటి దృష్టి మనలో ఎల్లప్పుడూ ఉండాలి. ఉపకారమును ధర్మమును చేయ మరచిపోకుడి. అలాగే ఉపకారమును ధర్మమును మీరు చేస్తున్నప్పుడు ఇవి దేవునికి మీరు చేస్తున్నటువంటి యాగములు, దేవునికి ఇష్టమైనటువంటి యాగములు. సాధారణంగా మనుషులు సాటివారిని ఆదుకోవడం కంటే దేవునికి ప్రత్యక్షంగా ఒక యాగమును చేయటానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ దేవునికి అది ఇష్టం లేదు. మీరు నా కొరకు వేటినో వేటినో ఖర్చు చేసుకుంటూ మీ ఇష్టానుసారంగా యాగములు చేసి నన్ను సంతోషింపజేద్దాం అనుకుంటే అది మీ వలన కాదు అంటున్నాడు దేవుడు. నిజముగా దేవుడు వేటి యందు ఇష్టమును కలిగి ఉన్నాడు?
ఏ పరిస్థితులలో ఆయన సంతోషించాలనుకుంటున్నాడు? మనము ఉపకారమును ధర్మమును చేసినప్పుడు వాటిని దేవుడు యాగములుగా స్వీకరిస్తున్నాడు. మనము తోటివారికి సహాయం చేసినప్పుడు, ఆపదలో ఉన్న వారిని ఆదుకున్నప్పుడు వాటిని దేవుడు యాగములుగా స్వీకరిస్తున్నాడు. మనము దేవుని కొరకు చేసిన యాగములుగా దేవుడు వాటిని స్వీకరిస్తున్నాడు. కనుక మనము చేయదగినటువంటి సహాయమును వెనుక తీయకుండా చేయాలి. మన వలన సహాయమును పొందగోరినటువంటి పరిస్థితులు ఎక్కడైనా ఉన్నప్పుడు తప్పనిసరిగా మన సహాయాన్ని అందించాలి. అలాగే పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడినటువంటి మరొక వాక్య భాగాన్ని ఈ సందర్భమై మనం చూద్దాం. పౌలు గారు గలతీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 10వ వాక్యాన్ని మీరు చూడండి. పౌలు గారు గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 10వ వాక్యం. కాబట్టి మనకు సమయము దొరకిన కొలది అందరి ఎడలను విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేయుదము. అందరికీ మేలు చేయాలి, మరి విశేషముగా ముఖ్యముగా విశ్వాస గృహమునకు చేరిన వారి పట్ల కూడా మనము మేలు చేసేటువంటి ఆలోచనను కలిగి ఉండాలి. అంటే క్రీస్తును అంగీకరించిన వారు, క్రీస్తు కొరకు బ్రతుకుతున్నవారు, వారికి ఏమైనా ఇబ్బందులున్నాయా, వారికి ఏమైనా కష్టాలున్నాయా, నేనేమైనా సహాయం చేయగలనా, వారిని ఆదుకోగలనా అనేటువంటి భావన మనలో ఉండాలి. అటువంటి కార్యక్రమాలలో మనము పాలిపంపులను కలిగి ఉండాలి. అందరి ఎడల మరి విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడల మనం ఎలా ఉండాలో చూడండి, మేలు చేసేవారముగా ఉండాలి. ఈ విషయాన్ని ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు. మేలు చేసేవారముగా ఉండాలి. ఇలా మనము ఇతరుల పట్ల మేలును జరిగించినప్పుడు దేవుడు మన నుండి ఒక యాగముగా వాటిని స్వీకరిస్తున్నాడు. మన కార్యక్రమాలను చూచి దేవుడు ఇష్టపడుతున్నాడు, సంతోషిస్తున్నాడు అని మనం తెలుసుకోవాలి. ప్రియులారా, ఏ విధంగా దేవుడు వాటిని యాగములుగా స్వీకరించగలడు? ఇందులో ఉన్న పరమార్థం ఏంటి? ఇతరులకు మనం సహాయం చేసినప్పుడు మనము చేసినటువంటి ఆ సహాయాన్ని దేవుడు ఒక యాగముగా ఎలా స్వీకరిస్తాడు? ఇందులో ఉన్న ఆ పరమార్థం ఏమిటి? అసలు రహస్యం ఏమిటి అని మనం తెలుసుకోగలిగితే, ఎప్పుడైనా ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు మనం వారికి సహాయం చేసినప్పుడు వారు ఆ సహాయాన్ని ఎలా భావిస్తారంటే, దేవుడే నా మొరవిని నాకు ఈ విధంగా సహాయం పంపించాడు అని భావిస్తారు. మీకు అర్థమవుతుందా?
ఎప్పుడైనా మనం ఎవరికైనా సహాయాన్ని చేసినప్పుడు, ఉపకారము చేసినప్పుడు, ధర్మం చేసినప్పుడు అప్పుడు వారు ఏ విధంగా భావిస్తారు? నేను ఇప్పటి వరకు దేవుణ్ణి వేడుకున్నాను, దేవునికి నేను మొరపెట్టాను, దేవుడు నాకు సహాయాన్ని పంపిస్తాడని నేను విశ్వసించాను, ఇదిగో ఫలానా వ్యక్తి ద్వారా నాకు సహాయాన్ని పంపించాడు అని వారు నమ్ముతారు. ఆ విధంగా వారు ఏం చేస్తున్నారు? దేవుణ్ణి స్తుతిస్తున్నారు, దేవుణ్ణి ఘనపరుస్తున్నారు. తండ్రి, నీవే నాకు సహాయం చేశావు, ఇదిగో నేను నీకు మొరపెట్టుకున్నాను, ప్రభువా నీవే నాకు సహాయాన్ని పంపించావు, అందును బట్టి నీకు స్తోత్రములు అని వారు దేవుణ్ణి స్తుతిస్తారు. మీరు చేసిన సహాయాన్ని బట్టి వారు దేవుణ్ణి స్తుతిస్తారు. కనుక మీరు చేసినటువంటి ఉపకారము, మీరు చేసినటువంటి ధర్మము ఏ విధంగా మారిపోయాయి? దేవునికి యాగములుగా మారిపోయాయి. వీరి స్తుతుల మూలమున దేవునికి మీరు చేసినటువంటి ఉపకారము, ధర్మము యాగములుగా మారిపోయాయి. అందును బట్టి దేవుడు సంతోషిస్తున్నాడు. ఇదే అందులో ఉన్నటువంటి రహస్యం. మీరు ఎవరికో సహాయం చేసినప్పుడు దేవునికి చేసినట్టు ఎలా అవుతుంది? ఎలా అవుతుందంటే, వారు మీరు చేసిన సహాయాన్ని దేవుడే తమకు చేసినట్టుగా భావిస్తున్నారు. ఇదిగో దేవుడే ఈ వ్యక్తిని పంపించాడు, దేవుడే ఈ వ్యక్తి ద్వారా నాకు సహాయం చేశాడు అని వారు భావిస్తున్నారు. కనుక వారు దేవుణ్ణి స్తుతిస్తున్నారు. తండ్రి నీకు స్తోత్రం, ఇదిగో నిన్ను అడగగానే ఫలానా వ్యక్తి ద్వారా నాకు సహాయాన్ని పంపించావు కనుక నీకు స్తోత్రం అని వారు దేవుణ్ణి స్తుతించగలుగుతున్నారు. కనుక మీరు చేసిన సహాయం దేవునికి ఒక యాగముగా వెళ్ళింది. అందును బట్టి దేవుడు సంతోషిస్తున్నాడు. అయితే ఇక్కడ ఉపకారము ధర్మము చేసేటువంటి వారు గుర్తుపెట్టుకోవలసినటువంటి ఒక విషయం ఉంది. అదేమిటంటే, మీరు ఎప్పుడైనా ఎవరికైనా సహాయం చేసినప్పుడు ఈ భూమి మీద ఘనతను మీరు కోరుకోకూడదు. ఇదిగో నేను ఉపకారం చేశాను, ధర్మం చేశాను, మరి మీరు నన్ను పొగడరేంటి, నా కొరకు మీరు బోర ఊదరేంటి, నన్ను మీరు అందరిలో ప్రచురించరేంటి, ఇక్కడ మీరు నన్ను స్తుతించరేంటి అని మీరు ఇక్కడ ఈ ఘనతను కోరుకోకూడదు. ఒకవేళ అలా కోరుకుంటే గనక వారు మిమ్మును స్తుతిస్తారు, దేవుణ్ణి మర్చిపోతారు. అటువంటప్పుడు మీరు చేసినటువంటి ఉపకారము, మీరు చేసినటువంటి ధర్మము దేవుని దగ్గరకు యాగముగా వెళ్ళనే వెళ్ళవు. గుర్తుపెట్టుకోవలసినటువంటి విషయం ఇది. ఉపకారము ధర్మము చేయ మర్చిపోకండి. అట్టివి దేవుని దృష్టికి గొప్ప యాగములు, ఇష్టమైనటువంటి యాగములు. అయితే మీరు ఎప్పుడైతే ఉపకారము ధర్మము చేసి ప్రత్యుపకారాన్ని కోరుకుంటున్నారో, అంటే నేనైతే సహాయం చేస్తాను, మరి నాకు పెద్ద ఫోటో వేయించాలి, నన్ను అందరూ కూడా కొన్ని తరాల పాటు గుర్తుపెట్టుకోవాలి, అందరూ నాకు జేజేలు పలకాలి, నాకు పేరు పలుకుబడులు పెరగాలి అని మీరు ఇక్కడే ఆ ప్రతిఫలాన్ని కోరుకుంటున్నారంటే దేవుని యొద్ద నుండి ఏమాత్రం మీకు ఇక ప్రతిఫలము దక్కదు. మీరు చేసినటువంటి ఈ ఉపకారము, ఈ ధర్మము దేవుని దగ్గరకు వెళ్ళలేదు అని మీరు అర్థం చేసుకోవాలి.
ఈ విషయమై దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు చెప్పినటువంటి అద్భుతమైనటువంటి పాఠాన్ని ఇప్పుడు మనం చూద్దాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము మొదటి వాక్యం నుండి మీరు చూడండి. మత్తయి సువార్త 6వ అధ్యాయము మొదటి వాక్యము నుండి, మనుష్యులకు కనబడవలెనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి. మీరు ఉపకారము ధర్మము చేయడం మాత్రమే కాదు, దాని వలన మరలా మీకు తిరిగి ప్రత్యుపకారం వచ్చేస్తుందేమో అని మీరు జాగ్రత్త పడాలి. అందుచేత మీరు చేసేటువంటి ఉపకారము, మీరు చేస్తున్నటువంటి ధర్మము అందరికీ కనిపించాలని మీరు కోరుకోకండి. జాగ్రత్త పడండి ఈ విషయంలో, జాగ్రత్త పడండి. ఎవరికీ కనిపించకుండా నేను రహస్యంగా సహాయం చేయాలి. ఇక్కడ నాకు కావలసినది ఏంటంటే వారికి సహాయం అందడం, అంతే తప్ప ఎవరు సహాయం చేశారనేటువంటిది అక్కడ అప్రస్తుతం. వారు దేవుణ్ణి స్తుతించాలి అనే మనసుతో మీరు సహాయం చేశారనుకోండి, ఆ సహాయం వలన దేవుడు సంతోషిస్తాడు. ఇక్కడ వీరు దేవుణ్ణి స్తుతిస్తారు, దేవుడేమో మీరు చేసిన సహాయాన్ని ఒక యాగముగా ఇష్టపూర్వకంగా స్వీకరిస్తాడు. అందుచేత ప్రభువారు ఏమంటున్నారు చూడండి, మనుషులకు కనబడవలెనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి. ఏ నీతి కార్యమైనా సరే, ఏ సత్కార్యమైనా సరే మీరు ఇక్కడ ఘనతను కోరుకోకూడదు. ఇక్కడ ఘనతను కోరుకున్నారంటే దేవుని దగ్గరకు అది వెళ్ళటం లేదు. ఎందుకంటే వారు మిమ్మునే స్తుతిస్తున్నారు, మిమ్మునే పొగుడుతున్నారు కనుక ఇక్కడతో అయిపోయింది, చెల్లైపోయింది. లేదు, మీరు రహస్యంగా ఒకరికి సహాయం చేశారనుకుందాం, ఘనతను కోరుకోకుండా మీరు ఒకరికి సహాయములు చేశారనుకుందాం, సత్కార్యములలో మీరు ఉన్నారనుకుందాం, నీతి కార్యములను మీరు జరిగించారనుకుందాం, అప్పుడు దేవుడు మహిమపరచబడుతున్నాడు. దేవుడే ఈ కార్యం జరిగించాడండి, దేవుడే ఈ కార్యం జరిగించాడండి అని అంటూ ఉంటారు. దేవుడే ఈ కార్యం జరిగించాడు అంటే కార్యమును చేసింది భూమి మీద ఉన్నటువంటి దేవుని పిల్లలే. కానీ వారిలో ఎవ్వరూ కూడా వారి పేరు గొప్ప చేయబడాలని కోరుకోలేదు కనుక వారి పేరు మరుగుపడింది, దేవుని పేరు అక్కడ కనిపిస్తోంది. దేవుడే జరిగించుకున్నాడండి ఈ కార్యక్రమాన్ని, దేవుడే సహాయం చేశాడండి వారికి అని అన్నప్పుడు ఈ భూమి మీద ఎవరో ఒకరి ద్వారా సహాయం అందింది, కానీ దేవుని యొక్క పేరు అక్కడ ప్రస్తావించబడింది. దేవుడు స్తుతించబడుతున్నాడు, దేవుడు ఘనపరచబడుతున్నాడు. కనుక దేవుడు మీకు ప్రతిఫలాన్ని దయచేస్తాడు. ఎవరైతే సహాయం చేశారో, ఆ రహస్యంగా ఉండి ఎవరైతే సహాయం చేశారో వారికి దేవుడు ప్రతిఫలం దయచేస్తాడు. అందుచేతనే ప్రభువారు ఏమంటున్నారంటే, మనుషులందరికీ కనబడవలనని మీరు మీ నీతి కార్యములు జరిగించడానికి ప్రయత్నం చేయకండి, రహస్యంగా చేయండి, జాగ్రత్త పడండి. లేని ఎడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు. ఎంత స్పష్టంగా యేసుక్రీస్తు ప్రభువారు తెలియజేశారో చూడండి. ఒకవేళ మీ నీతి కార్యమును అందరి దగ్గర మీరు డప్పు వేయించుకుంటూ పేరు ప్రఖ్యాతులను సంపాదించుకునే నిమిత్తము, ఇక్కడే ప్రతిఫలమును పొందు నిమిత్తము మీరు జరిగించారంటే మీ పరలోకపు తండ్రి దగ్గర నుండి మీరు ఫలమును పొందరు. ఆయనకి మీకు ఫలాన్నేమీ ఇవ్వడు. ఎందుకంటే మీరే స్తుతింపబడుతున్నారు, అక్కడ మీ పేరే ఘనపరచబడుతుంది, మీరే సమస్తమైనటువంటి ఘనతకు పాత్రులైపోయారు. కనుక దేవుని యొద్ద నుండి మీరు ఫలం పొందుతామని భావించకండి. కావున ఎప్పుడైతే మీరు దేవుని దగ్గర నుండి ఫలమును పొందాలని కోరుకుంటున్నారో, మీరు చేసినటువంటి ధర్మకార్యములకు దేవుని యొద్ద నుండి ప్రతిఫలం రావాలని మీరు ఆశిస్తున్నారో, అప్పుడు మీరు ఎలా ప్రవర్తించాలంటే, కావున నీవు ధర్మము చేయునప్పుడు మనుషుల వలన ఘనత నొందవలెనని వేషధారులు సమాజ మందిరములలోనూ వీధులలోనూ చేయులాగున నీ ముందర బోర ఊదింపవద్దు, వారు తమ ఫలము పొందియున్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. నాటి కాలంలో చాలామంది వేషధారులు ఉన్నారు. ఆ వేషధారులు ఏం చేస్తున్నారు చూడండి, సమాజ మందిరములలోనూ వీధులలోనూ తమ ముందర బోర ఊదించుకుంటున్నారు. ఇదిగో ఫలానా ఆయన వస్తున్నాడు, ఇదిగో ఫలానా ఆమె వస్తుంది, వీరు విపరీతమైనటువంటి ధర్మకార్యాలు చేస్తున్నారు, వీరెంతో ఘనులు, వీరెంతో గొప్పవారు, వీరు నీతిమంతులు అని వారు వారి ముందర బోర ఊదించుకుంటున్నారు ముందుగా, ధర్మకార్యములు చేసే ముందుగా. అటువంటి పరిస్థితులలో వారు తమ ఫలమును అక్కడే పొందేశారు. అంటే అందరూ ఘనపరిచారు, ఫలం దక్కేసింది. వీరు చేసినటువంటి ధర్మకార్యానికి అందరూ ఘనపరిచేశారు, అందరూ పొగడ్తలతో ముంచెత్తారు. కనుక వీరి యొక్క ఫలం ఇక్కడే వీరికి దక్కేసింది. ఇక దేవుడు ఫలము ఇవ్వవలసినటువంటి అవసరం ఏముంది? కనుక మీరు అలా ఉండొద్దు అని ప్రభువారు తెలియజేస్తున్నారు. మరి ఎలా ఉండాలి చూడండి. నీవైతే ఇదిగో క్రీస్తును అంగీకరించినటువంటి నీవు, దేవుని రాజ్యంలో చేర్చబడినటువంటి నీవు, వాక్యమును ఎరిగినటువంటి నీవు, ప్రభువు రాకడ కొరకు సిద్ధపడుతున్నటువంటి నీవు, ఆయన రాకడను కనిపెట్టి చూస్తున్నటువంటి నీవు, నీవైతే ధర్మము చేయునప్పుడు నీ ధర్మము రహస్యముగా నుండు నిమిత్తము నీ కుడి చెయ్యి చేయునది నీ ఎడమ చేతికి తెలియక ఉండవలెను. అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. అదండి రహస్యం. రహస్యమందున్న మన కన్న తండ్రి మనకు ప్రతిఫలము ఇవ్వటంలో ఉన్న రహస్యం ఏంటి? మనము మన కుడి చేతితో ధర్మం చేస్తే ఎడమ చేతికి కూడా తెలియకూడదండి. అంత రహస్యంగా చేయాలి, అంత రహస్యంగా చేయాలి. అటువంటి పరిస్థితుల్లో ఎవరైతే ఆ సహాయాన్ని పొందారో వారు ఏమనుకుంటారు? దేవుడే నాకు సహాయం చేశాడు, దేవుడే నాకు సహాయం చేశాడు. ఎందుకంటే వారు పొగడడానికి ఇక్కడ ఎవరు కనిపించడం లేదు. వారికి సహాయం అయితే దొరికింది, పొగుడుదాం అనుకుంటే ఎవరు కనిపించడం లేదు. కనుక ఎవరిని పొగుడుతారు? దేవుణ్ణే పొగుడుతారు. దేవా, నీవే నాకు అనుగ్రహించావు, నిన్ను వేడుకున్నాను, నీకు ప్రార్థన చేశాను, నీవే నాకు ఎవరో ఒకరి ద్వారా సహాయాన్ని పంపించావు అని దేవుణ్ణి వారు స్తుతిస్తారు, ఘనపరుస్తారు.
అప్పుడు దేవుడు, ఇదిగో ఫలానా వ్యక్తి నీకు రహస్యంగా సహాయం చేశాడు, ఘనతను కోరుకోలేదు, అక్కడ ప్రతిఫలాన్ని పొందలేదు, కనుక నేనిస్తాను ప్రతిఫలాన్ని అని దేవుడు ఆ సహాయం చేసినటువంటి వ్యక్తిని దీవిస్తాడు. అతని ఖాతాలో ఈ యొక్క ధర్మకార్యములు వెళ్ళిపోతాయి. ఆ ప్రతిఫలమును దేవుడు అతనికి అనుగ్రహిస్తాడు, లేక ఆమెకు అనుగ్రహిస్తాడు. ప్రియులారా, ఈ విషయాన్ని చక్కగా మీరు అర్థం చేసుకోవాలి. ఉపకారమును ధర్మమును చేయ మరచిపోకుడి. కానీ ఉపకారమును ధర్మమును చేసేటప్పుడు మీరు ఎలా ఉండాలి? ఈ భూమి మీద ఘనతను కోరుకోని వారుగా ఉండాలి. ఈ భూమి మీద ఘనతను కోరుకోని వారుగా. చూడండి, ఆయా సందర్భాలలో ఎవరైనా దేవుని సేవ నిమిత్తం ఏవైనా అర్పించినప్పుడు కూడా ఒక ఫ్యాన్ ఇచ్చారనుకోండి, దేవుని సేవలో ఉపయోగపడుతుందని ఒక ఫ్యాన్ ఇచ్చారనుకోండి, రెక్కల మీద రాయించుకుంటారు పేర్లు, ఫలానా వారు ఇచ్చారు, ఫలానా వారు ఇచ్చారని. అంటే ఆ ఫ్యాన్ చూచినప్పుడల్లా వారి పేర్లు గుర్తు చేసుకోవాలి, వారిని అందరూ కూడా స్మరించుకోవాలి, అబ్బా ఎంత ధర్మాత్ములు అని. ఒక కుర్చీ ఇచ్చారనుకోండి బహుమతిగా, కుర్చీ మీద రాయించేసుకుంటారు వెనక, ఫలానా వారు బహుకరించారు. ఒక బల్ల ఇచ్చారనుకోండి, ఆ బల్ల మీద రాయించేసుకుంటారు. ఇక ఏ వస్తువు ఇస్తే అది. లేకపోతే ఆ నిర్మాణంలో ఏమైనా సహకరించారనుకోండి, శిలాఫలకం మీద రాయించుకుంటారు. శిలాఫలకం మీద తరతరాలు గుర్తుండిపోయేలా, ఇదిగో ఫలానా వారు, ఫలానా కుటుంబం. అంటే ఈ భూమి మీదే అందరూ మిమ్మల్ని స్తుతించేస్తున్నారు, ఘనపరిచేస్తున్నారు. ఇక దేవుని యొద్ద నుండి మీకు ఘనత ఏం దక్కుతుంది? మీరు చేసినటువంటి ఆ ధర్మకార్యానికి దేవుని యొద్ద నుండి సంపూర్ణముగా ప్రతిఫలము దక్కాలంటే కనుక తప్పనిసరిగా మీరు ఇక్కడ ఘనతను కోరుకోకుండా దేవుని యొక్క ఘనతను కోరుకుని మీరు రహస్యంగా ఆ ధర్మం చేయాలి, రహస్యంగా ఉపకారమును జరిగించాలి. ఆలోచిస్తున్నారా? ఇదంతా కూడా దేవుడు పరిశుద్ధ గ్రంథంలో చెప్పిన పాఠం అండి. ఈ పాఠాన్ని చాలామంది గ్రహించలేదు. అందుచేతనే నేటికి దేవుని వాక్యమునకు విరుద్ధంగా అనేక మంది బ్రతుకుతున్నారు. ధర్మం అయితే చేయాలనుకుంటున్నారు కొంతమంది, ఉపకారం అయితే జరిగించాలనుకుంటున్నారు కొంతమంది, కానీ వారి ముందర బోరను ఊదించుకుంటున్నారు. కొందరు దేవునికి సహాయం చేస్తే వారు చేసినట్టుగా మైకులో 10 సార్లు చెప్పాలి. 10 రూపాయలు ఇస్తారు, 10 సార్లు చెప్పాలి వారి పేరు, ఇంటి పేరుతో సహా. ఎలా కోరుకుంటున్నారు చూడండి. అంటే వీరికి ఆ ఘనత, ఆ ప్రతిఫలం ఇక్కడే దక్కిస్తుందన్నమాట. ఇక దేవుని యొద్ద నుండి ఘనత దక్కేటువంటి అవకాశం ఉంటుందా? లేనే లేదు. అటువంటి అవకాశం లేనే లేదు. యేసుక్రీస్తు ప్రభువు మరొక సందర్భంలో ఈ విషయాన్ని గురించి మాట్లాడుతున్నారు. అక్కడ ఏమని తెలియజేస్తున్నారు తెలుసా? నిజంగా ఎవరైతే ఈ భూమి మీద ఘనతను కోరుకోకుండా, ప్రతిఫలమును ఆశించకుండా ఉపకారమును ధర్మమును చేస్తారో వారు ఆ ధర్మకార్యాలు చేసిన తర్వాత మర్చిపోతారు. కానీ ప్రభువు అయితే వాటన్నింటిని కూడా గుర్తుంచుకుంటాడు. వారికి కావలసినటువంటి, రావలసినటువంటి ప్రతిఫలమును తప్పక దయచేస్తాడు అని చెబుతూ యేసుక్రీస్తు ప్రభు ఈ విషయాన్ని ఉపమానం ద్వారా తెలియజేస్తున్నారు. చూద్దాం. మత్తయి సువార్త 25వ అధ్యాయము 35వ వాక్యం నుండి మీరు చూడండి.
మత్తయి సువార్త 25వ అధ్యాయము 35వ వాక్యం నుండి, నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనము పెట్టితరి, దప్పిగొంటిని, నాకు దాహమిచ్చితరి, పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకొంటిరి, దిగంబరినై ఉంటిని, నాకు బట్టలిచ్చితరి, రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితరి, చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితరని చెప్పును. ప్రభువు ఏమంటున్నారు? నేను అనేకమైనటువంటి పరిస్థితులలో దీనునిగా ఉన్నప్పుడు మీరు నా దగ్గరకు వచ్చారు, నాకు సహాయం చేశారు, ఆహారం పెట్టారు, ఔషధాలు ఇచ్చారు, వస్త్రాలు ఇచ్చారు, నేను ఆపదలో ఉన్నప్పుడు ఆదుకున్నారు. ఈ విధంగా మీరు మీ ధర్మకార్యములను నా ఎడల కనుపరిచారని ప్రభువు చెబుతున్నారు. అప్పుడు ఆ ధర్మకార్యములు చేసిన వారికి సందేహం వచ్చింది, ఎప్పుడు మేము ప్రభువును చూచాము, ఎప్పుడు మేము ప్రభువుకు ప్రత్యక్షంగా ఈ ధర్మకార్యములు జరిగించామని వారు సందేహపడుతూ, అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలిగొనియుండుట చూచి నీకు ఆహారం ఇచ్చితిమి, నీవు దప్పిగొనియుండుట చూచి ఎప్పుడు దాహమిచ్చితిమి, ఎప్పుడు పరదేశివై ఉండుట చూచి నిన్ను చేర్చుకొంటిమి, దిగంబరివై ఉండుట చూచి బట్టలిచ్చితిమి, ఎప్పుడు రోగివై ఉండుట అయినను చెరసాలలో ఉండుట అయినను చూచి నీ యొద్దకు వచ్చితిమని ఆయనను అడిగెదరు. ఎప్పుడు ప్రభువా, నీవెప్పుడు చెరసాలలో ఉన్నావు, నీవెప్పుడు రోగముతో ఉన్నావు, నీవెప్పుడు ఆకలితో ఉన్నావు, దప్పికతో ఉన్నావు, శ్రమలో ఉన్నావు, బాధలో ఉన్నావు, నీవెప్పుడు? మేము ఎవరెవరికో చేశాం కానీ ఈ భూమి మీద దీనులకు చాలామందికి చేశాం కానీ నీకెప్పుడు చేశామని వారు అడుగుతున్నారు. అప్పుడు ప్రభు ఏమంటున్నారు చూడండి. అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనును. ఇదిగో, మిక్కిలి అల్పులైనటువంటి ఈ నా సహోదరులలో మీరు ఒకరికి చేస్తే చాలు, నాకు చేసినట్టే. అలా మీరు ఎంతమందికి చేస్తే అన్నిసార్లు మీరు నాకు సేవను జరిగించినట్టే, మీ యొక్క సహకారమును నాకు అందించినట్టే అని ప్రభువు చెప్పినట్టుగా మనకు అర్థమవుతుంది. ఆ నీతిమంతులతో ప్రభువు ప్రత్యుత్తరం ఇచ్చినట్టుగా మనకు అర్థమవుతుంది. అంటే ఇక్కడ పరమార్థాన్ని మీరు గ్రహిస్తున్నారా? మనం ఎప్పుడైతే ఈ భూమి మీద ప్రతిఫలాన్ని కోరుకోకుండా, ఘనతను కోరుకోకుండా మనము ఒక దీనునికి సహాయం చేస్తామో, ఆ దీనునికి మనం చేసినటువంటి సహాయము ప్రభువునకు చేసినట్టే. ప్రతిఫలాన్ని మనం ఆశించటం లేదు, ప్రభువుకు మనం సహాయం చేస్తాం. ప్రభువు వలన మనకు మరల ప్రతిఫలం దక్కుతుంది, ప్రభువు వలననే మనకు ప్రతిఫలం దక్కుతుంది. లేదు ఈ భూమి మీద మనం ఘనతను కోరుకున్నాం అనుకోండి, బోర ఊదించుకున్నాం అనుకోండి, ఇక్కడే మనకు ప్రతిఫలం దక్కేస్తుంది తప్ప ప్రభువు యొద్ద నుండి ప్రతిఫలం అయితే దక్కదు. కనుక ఉపకారమును ధర్మమును చేయ మరచిపోకుడి, అట్టివి దేవుని దృష్టికి చాలా ఇష్టమైనటువంటి యాగములు. వాటిని మీరు ఎల్లప్పుడూ కొనసాగించండి, చివరి వరకు వాటిని కొనసాగించండి. మీరు ఉపకారమును ధర్మమును చేయుచున్నప్పుడు ప్రత్యుపకారమును ఘనతను ఇక్కడ మీరు కోరుకోకండి, రహస్యముగా వాటిని మీరు జరిగించండి.
వారికి సహాయం అందడమే ముఖ్యం, కానీ ఎవరు సహాయం చేశారనేది అక్కడ ముఖ్యం కాకూడదు అనేటువంటి ఉద్దేశంతో మీరు ధర్మకార్యములను, సత్కార్యములను ముందుకు కొనసాగించుకోగలిగితే ప్రభువు వలన మీరు మంచి బహుమానమును, మంచి ప్రతిఫలమును తగిన కాలమందు మీరు పొందుతారు. కనుక ప్రియులారా, ఇక మీదట మీ సత్కార్యములను ఈ విధానంలో చక్కగా ముందుకు కొనసాగించుకుంటారని, దేవుని దృష్టి ఎదుట ప్రతిఫలము పొందదగినంత మంచి కార్యములను మీరు పూర్తి చేసుకుంటారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడునైన మా కన్న తండ్రి, మా జీవితకాలమంతయు ఉపకారమును ధర్మమును చేయ మరిచిపోకూడదని మీరు సెలవిచ్చినటువంటి అద్భుతమైనటువంటి మాటలను బట్టి మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. దేవా, మీ దృష్టికి ఇష్టమైనటువంటి యాగములను ఏ విధానములో మేము జరిగించాలో మాకు నేర్పారు. లోకములో ఉన్నటువంటి మట్టి జ్ఞానము ఈ సంగతులను మాకు తెలియచేయలేదు. తండ్రి, అద్భుతమైనటువంటి మీ మాటలు కలిగినటువంటి జీవగ్రంథము మాత్రమే మా ప్రవర్తనను ఏ విధముగా సరిచేసుకోవాలో మాకు నేర్పింది. రహస్యముగా తండ్రి, మీరు మాత్రమే దీనులకు సహాయము చేస్తున్నారు అన్నట్టుగా మా యొక్క సహాయమును దీనులకు అందించేటువంటి కృపను, ధన్యతను మాకు దయచేయండి. ఈ భూమి మీద ఏమాత్రము పేరు పలుకుబడులను కానీ ఘనతను కానీ మేము కోరుకోకుండా కేవలము మీ వలన మేము హెచ్చింపబడేటువంటి ఆ యొక్క పరిస్థితిని సంపాదించుకొనగలుగుటకు, మీ వలన మాత్రమే తండ్రి మేము ఘనపరచబడగలుగుటకు కృపను దయచేయమని మిమ్మల్ని వేడుకుంటూ మా ప్రార్థన మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.